హాయ్ అండి, ఈరోజు మా గార్డెన్లో ఉన్నటువంటి గంజేరు అలము తీసుకొచ్చుకున్నానండి వండుకోవడానికి. గంజేరు అలము ఇంకా పునర్నవ అని కూడా అంటారు. ఇందులో రెండు రకాలు ఉంటాయి, ఎర్ర గంజేరు, తెల్ల గంజేరు. తెల్ల గంజేరు ఔషధం అండి. ఇది నెలకు ఒకసారైనా తినాల్సినటువంటి ఆకుకూర. కిడ్నీకి ఇంకా లివర్కి చాలా బాగా పనిచేస్తుంది. పునర్నవ అంటేనే పునర్ నిర్మించేది అని కదా, తిరిగి కొత్త దానిలా చేసేది అన్నట్టు. కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే మా ఇంట్లోంచి ఈ ఆకు చాలామంది తీసుకెళ్తారు. చాలా ఎక్కువగా ఉందండి, ఇంతకుముందు లేకుండే నేను బయట నుంచి తెచ్చి పెంచుకుంటున్నాను. ఇప్పుడు డాక్టర్లు కూడా చెప్తున్నారండి కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ కూర తినమని. నేను వేరే దగ్గర ఉంటే విత్తనాలు తెచ్చి వేసుకున్నాను, ఇప్పుడు చాలా వస్తుంది. ఇందులో టమాటా వేసి వండుకుంటున్నాను ఈరోజు. పప్పులో వేయొచ్చు, టమాటా వేయొచ్చు, లేదంటే పులుసు కూరగా కూడా వండుకోవచ్చు. కూర మట్టి లేకుండా శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టేసుకున్నా. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదండి, కొంచెం సరిపోతుంది. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నా. జీలకర్ర ఆవాలు వేగిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందాం. కూర ఒంటికి చాలా మంచిదండి, కిడ్నీకి అయితే చాలా మంచిది. ఎండాకాలం అయితే తప్పకుండా పదిహేను రోజులకు ఒకసారైనా ఖచ్చితంగా తినాలి ఈ ఆకు దొరికిన వాళ్ళు. ఇక దొరకకపోతే మనం చేసింది ఏం లేదు, కానీ ఆకు దొరికినప్పుడైతే ఖచ్చితంగా తినండి, తినకుండా ఉండకండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీని పేరే పునర్నవ అండి. పాడైపోయినటువంటి శరీర అవయవాలకు తిరిగి శక్తినిచ్చి కొత్త వాటిలా చేస్తుందని అర్థము పునర్నవ అంటే. ఉల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లు ఉల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి వేసుకుందాం. ఆకుకూరే కదా, కొద్దిగా సరిపోద్ది. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నా, దాంతోపాటుగా కొంచెం పసుపు. ఇప్పుడు చూడండి టమాటా ఆకుకూర. ఆకునైతే కట్ చేయలేదు, మండలను తెచ్చుకున్నాను కదా, పెద్ద పెద్ద మండలు ఫ్రెష్గా తెచ్చుకున్నాను కాబట్టి ఆ మండల్ని ఇలా కట్ చేసుకున్నా. చాలా ఫాస్ట్గా మగ్గిపోద్ది కూర, చాలా స్మూత్గా ఉంటుంది. ఉడికినప్పుడు చాలా ఫాస్ట్గా అవుతుంది కదా, అందుకని ఆకులు అయితే కట్ చేయలే. ఫ్రెష్గా ఇప్పుడే తెచ్చాను కాబట్టి చాలా మంచిగా అవుతుంది. ఆకులు కట్ చేయడం వల్ల పోషకాలు పోతాయని ఇట్లా కట్ చేయకుండా మండల్ని ముక్కలు ముక్కలుగా చేసుకుని వేసుకుంటున్నాను. ముందుగా అయితే టమాటా సరిగ్గా ఉడకట్లేదు కదా, అందుకోసమని ముందుగా వేసుకుంటాను టమాటాని.
కొంచెం మగ్గిన తర్వాత ఆకుకూర వేసుకుంటా. చూడండి, ఈ కాలం టమాటా సరిగ్గా ఉడకదు కదా, అందుకని ముందుగా అయితే వేసుకున్న ఒక త్రీ మినిట్స్ అట్లా ఇవి నూనెలో వేగిన తర్వాత ఆకుకూర కూడా వేసుకున్నాం. దీంట్లో కొంచెం ఈ టమాటాలో ఉండేటువంటి రసము దిగి ఉడికే ఉడకడానికి కొద్దిగా అయితే ఉప్పు వేస్తాను, సరిపడ వేయను ఇప్పుడే. చూడండి, హాఫ్ స్పూన్ వరకు వేసు ఇంకా మూత పెట్టేసుకుందాం. చూడండి, మూత తీసి చూస్తున్నా, టమాటా దాదాపు ఆయిల్లో ఇట్లా ఉడికింది. ఆయిల్లో కాకుండా నార్మల్గా వేస్తే అస్సలు ఉడకట్లేదండి ఈ కాలం టమాటా. నాటు టమాటాలు రావట్లేదు కదా, అందుకని ఈ బాగా ఉడికిన తర్వాతనే మనం ఏది వేసినా కూర టేస్ట్ వస్తుంది, లేదంటే టేస్ట్ రావట్లేదు టమాటా సరిగ్గా ఉడకకపోవడం వల్ల. ఇంకా కొద్దిసేపు ఇట్లనే ఉడికించుకుందాం. కొంచెం టమాటా ఉడికిన తర్వాత ఆకుకూర వేద్దాం. ఆకుకూర వేసిన వెంటనే మగ్గిపోతుంది. ఆకుకూరని ఎప్పుడైనా ఎక్కువసేపు ఉడికించొద్దండి, పోషకాలు మిస్ అయితే. అందుకని ఇట్లా ఆయిల్లో మగ్గినాయి కదా, ఇంకా చూడండి పేస్ట్ లాగా అవ్వాలి, కానీ ముక్కకు ముక్క అట్లనే ఉంది చూడండి. పొట్టు అయితే ఊడిపోయింది కానీ ముక్కకు ముక్క అట్లనే ఉంది చూడండి. నాకు ఈ టమాటా వేసినప్పుడు కూరలు అస్సలు నచ్చట్లేదు ఈ మధ్య, నాటువి రాక. ఇంతకుముందు అయితే ఇంట్లోనే బొచ్చెడు టమాటాలు వచ్చేది, ఇప్పుడు ఇంట్లో కాయట్లేదండి. కాయకపోవడం వల్ల కొనుక్కొచ్చుకోవాల్సి వస్తుంది. అస్సలు టేస్ట్ ఉంటలే ఇవి. రెండు నిమిషాలు పెట్టుకుంటే పూర్తిగా మగ్గిపోద్ది. అప్పుడు ఆకుకూర వేసుకుందాం. చూడండి, మూత తీసి చూసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు టమాటా ఉడికిపోయింది, ఆయిల్ మొత్తం తేరుకుంటుంది కదా. ఇక ఆకుకూర కూడా వేసేసుకుంటున్నా. ఈ ఆకుకూర చాలా మంచిదండి హెల్త్కు. తప్పకుండా ఇది పిచ్చి ఆకు రోడ్ల పొంటి ఉంటుంది అని అనుకుంటారు అందరూ, కానీ పల్లెటూర్లలో ఉండే వాళ్ళకు తెలుస్తుంది దీని విలువ.
ఊర్లలో ఉండేవాళ్ళు కంటి చూపు మెరుగుపడుతుంది, లివర్కు ప్రా లివర్ ప్రాబ్లమ్స్ మెరుగుపడతాయి, కిడ్నీ ప్రాబ్లమ్స్ మెరుగుపడతాయి. మన ఒంట్లో ఉన్నటువంటి దాదాపు అన్ని అవయవాలకు పునర్జీవితం ఇస్తుంది ఈ కూర. వెంటనే మగ్గిపోద్దండి. ఇంకా ఉప్పు కారం కూడా సరిపడా వేసేసుకున్నాం. వేసిన కదా, మరొక హాఫ్ వేసుకుంటున్నా. ఆకులో ఉండే వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు కారం కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోద్ది. అయితే సప్పగా ఉందండి, రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి ఇది. అప్పుడే రుచికి సరిపడా సరిపోతుంది. ఇంకా బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవటమే. ఒక నిమిషం తర్వాత కథం అయిపోతుంది కూర. చాలా ఫాస్ట్ అయిద్దండి. ఈ నాటు టమాటా అనుకోండి, తాలింపులో వేయగానే పేస్ట్ లాగా అయిపోద్ది. ఇంకా వెంటనే ఆకు టమాటా ఒకేసారి వేసుకోవచ్చు నాటు టమాటా అయితే. ఇవి హైబ్రిడ్ టమాటాలు కాబట్టి ముందుగా టమాటాలు బాగా ఉడికించుకున్నా. కావాలనుకుంటే మీరు కొంచెం కూర ఎసరుగా ఉండాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, లేదంటే ఇది ఇట్లా పొడి పొడిగానే వండుకోవచ్చు. నేనైతే ఇప్పుడు కొద్దిగానే వాటర్ వేసుకుంటున్నా, కొంచెం సరిపోద్ది. కొద్దిగా టమాటా కూర అంటే కొంచెం అంటులా ఉండాలి కదా, అందుకోసమని కొంచెం వేసుకున్నా. వేసుకుని బాగా కలిపి మూత పెట్టేసుకుంటే సరిపోద్ది. టూ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసుకుని కొత్తిమీర లాంటిది ఏదన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది మంచి స్మెల్తో చాలా బాగుంటుంది ఇదే, అందుకని నేను కొత్తిమీర లాంటిది వేసుకోను. కూర కూడా చాలా బాగుంటుందండి. అన్నం తినబుద్ధి కాని వాళ్ళు కూడా చక్కగా తింటారు ఈ కూరతోటి. ఈ కూర హెల్దీ ఇంకా టేస్టీ కూడా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి తినండి, మీకు కూడా నచ్చుద్ది. మళ్ళీ మళ్ళీ వండుకోవాలనుకుంటారు మీరు కూడా. కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు ఈ ఎండాకాలం ఎక్కువ సమస్యలు వస్తూ ఉంటాయి కదా, యూరిన్లో మంట అట్లాగా అవి కూడా తగ్గిస్తాయి, వెయిట్ తగ్గిస్తాయి. ఈ మధ్య డాక్టర్లు కూడా కిడ్నీలో ప్రాబ్లం ఉన్నప్పుడు ఈ కూర తినాలని చెప్తున్నారు. నేనైతే మా ఇంట్లో పెరట్లో ఉందండి ఆకు, పిచ్చి పిచ్చిగా పెరుగుతుంది వర్షాకాలం అయితే. ఇప్పుడు ఎండాకాలం కదా, రెండు మూడు చెట్లే ఉన్నాయి. నేను నెలకొకసారి అయినా తింటా, లేదంటే కూరలో కరివేపాకు ఎలా వాడతారో అట్లాగైనా వాడుతూ ఉంటా. కూరల్లో ఉప్మాలు అట్లా వేసుకుంటా దీన్ని. అప్పుడప్పుడు దోశల్లో కూడా సన్నగా కట్ చేసి వేసుకొని తింటూ ఉంటా. యూరిన్లో మంట అట్లా వచ్చినప్పుడు, ఏదైనా ప్రాబ్లం అనిపించినప్పుడు మాత్రమే తింటా అండి. నేను కూడా ఎక్కువ శ్రద్ధ పెట్టాను, మీకు చెప్పడం వరకే. కానీ సమస్య వస్తేనే కదా ఎవరికైనా ఏదైనా శ్రద్ధ వస్తుంది. ఎదుటి వాళ్ళకైతే చేసి పెడతా ఏదైనా కానీ, నా కోసం అంటే చేసుకోవడం పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, బద్ధకంగా ఉంటుంది. ఇప్పుడు అవసరమా అనిపిస్తుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఏం వండాలి అని అనుకున్నప్పుడు ఈ ఆకు మీదకి వెళ్తుంది. కానీ నార్మల్గా అయితే నేను ఈ ఆకు వండుకోను. మీకైతే చెప్తున్నా, నెలకోసారి పదిహేను రోజులకు ఒకసారి తినండి అని. కానీ ఇంట్లో కూరగాయలు లేనప్పుడే వండుతాను నేను ఈ కూర. టేస్టీగా ఉంటుంది, అయినా కూడా ఎందుకో నాకు వండాలని ఇంట్రెస్ట్ ఉండదు. ఇంక ఈరోజు వేరే కూరగాయలు ఏం లేవు, ఓన్లీ టమాటా ఉంది, అందుకోసమని ఈ ఆకేసి వండుతున్నా. మా ఇంట్లో అన్ని ఆయుర్వేదం ఆకుకూరలు ఉంటాయండి. రాకెట్ లీవ్స్, గుంటగరగడు, భృంగరాజు అంటారు కదా, మేమైతే గుంటగరగడు అంటామండి. గుంటగరగడాకు, గంజీరలము, అదే ఇప్పుడు వండాను కదా, దీన్నే పునర్నవ అని కూడా అంటారు. ఈ ఆకుకూరని పునర్నవ ఇంకా గంజేరు, తెల్ల గంజేరు, ఎర్ర గంజేరు అని రెండు రకాలు ఉంటాయి. ఈ తెల్ల గంజేరులోనే ఔషధాలు ఎక్కువ ఉంటాయండి. ఈ చెట్లే ఉంటాయి మా ఇంట్లో. నేను వేరే దగ్గర రోడ్డు మీద తెచ్చి ఇంట్లో వేసిన, అంతకుముందు లేకుండే. ఈ భృంగరాజు ఇవన్నీ కూడా నేను దొరికిన చోట తీసుకొచ్చేసిన. కామన్ చాకు, గుంటగరగడాకు, గంజేరాకు, రాకెట్ లీవ్సు, పొన్నగంటి కూర, ఈ ఐదు కూరలు అయితే కంపల్సరీ మా ఇంట్లో ఎప్పుడైనా ఉంటాయండి. వర్షాకాలం అయితే ఫుల్గా ఉంటాయి. కానీ వేరే ఎవరికైనా ఇద్దామంటే వాళ్ళకి విలువలు తెలియదు కదా, ఇంకా ఎవరు తినరు. వండే వర్షాకాలం అయితే నేను అప్పుడప్పుడు తినడమే కాకుండా తీసి పడేస్తుంటాను, చాలా వస్తుంది కాబట్టి. ఈ ఎండాకాలం అయితే మా వరకే వస్తుంది. ఎండాకాలం అయితే ఖచ్చితంగా తింటా అండి. నేను చెప్పాను కదా, ఎండాకాలం కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా యూరిన్లో, అప్పుడు ఖచ్చితంగా ఈ ఆకుకూర గుర్తొస్తుంది. గుర్తు రాగానే ఇక చూడండి ఇట్లా వండుకోవడం, తినడం. అప్పుడప్పుడు తినడం వల్ల ఇంట్లో వాళ్ళకు మనకు అందరికీ హెల్తీనే కదండి. సమస్య ఉన్న వాళ్ళకే కాదు, లేని వాళ్ళకు తిరిగి రాదు, ఉన్న వాళ్ళకి తగ్గిపోతుంది. చూసిండ్రా, నేను కూర మూకుట్లో వేసేసి మాట్లాడుతూ ఉండగానే పేస్ట్ అయిపోయింది కూర. చాలా ఫాస్ట్ అయిద్దండి, మన ఇంట్లోనే ఉన్నప్పుడు ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. టమాటానే అక్కడక్కడ బాగా ఉడకలేదు, ఇంకా ఒకటి రెండు అట్లా ఉన్నాయి. చూడండి, ఇట్లా ఆయిల్లో ఫస్ట్ ఉడకబెట్టడం వల్ల చాలా చక్కగా ఉడికింది. ఇప్పుడు టేస్టీగా ఉంటుంది కూర. పచ్చికారం కూడా వేసుకోవచ్చండి ఇందులో. కావాలంటే ఎండుకారం వేయొచ్చు, కావాలంటే పచ్చికారం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కొందరు, వాళ్ళు పచ్చికారం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక్కోసారి పచ్చికారం వేస్తా, ఒక్కోసారి ఎండుకారం వేస్తా. కారాన్ని బట్టి కూడా టేస్ట్లో డిఫరెన్స్ వస్తుంది. పచ్చికారం వేసినప్పుడు పప్పు కానీ ఇట్లా ఆకుకూరలు కానీ చాలా టేస్టీగా ఉంటాయి.
ఒక రెండు ముక్కలు ఉన్నాయండి, ఇంకా కొంచెము వాటిని ఇలా నలిపేస్తున్నా. ఇంకా అయిపోయినట్టే అండి కూర. కావాలంటే ధనియా పౌడర్ వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగానే వడ్డించుకోవచ్చు. చూసారు కదా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో కూర కూడా. హెల్దీ ఇంకా టేస్టీ, అంతేకాదు చాలా ఫాస్ట్ కూడా. చక్కటి కూర రెడీ అయిపోయింది. మాట్లాడుతూ మాట్లాడుతూనే చూసారు కదా ఎంత బాగా అయిపోయిందో కూర. చూడ్డానికి కూడా బాగుంటుంది, తినడానికి ఇంకా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, హెల్త్ను బాగు చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. నా ఛానల్ ముందుగా అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోను చూసిన వాళ్ళు లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి, ఇంకా మూత పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇది స్టీల్ గిన్నె కాబట్టి బౌల్లో కూడా తీసుకోవాల్సిన ఇంకా ఇలాగే వేసుకొని తినొచ్చు. ఈ కూర అయితే ఒక్క పూటకే సరిపోతుందండి, అంత బాగుంటుంది టేస్టీగా. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ కూర తినాలి, చాలా బాగుంటుందండి. నేనైతే ప్రాబ్లం ఉన్నప్పుడే వండుతానండి, చెప్పాను కదా. ప్రాబ్లం అనిపిస్తుంది అనుకున్నప్పుడే పెరట్లోకి వెళ్ళేసి మా గార్డెన్లోకి వెళ్ళి చెట్లు ఎక్కడున్నాయని వెతికి మరీ తెచ్చి వండుతాను. ఇంకా మా పిల్లలు కూడా చాలా చక్కగా తింటారండి, మా మనవాళ్ళు కూడా. అందరికీ పెట్టొచ్చండి, పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు. ఇది తినే ఫుడ్డే అండి, ఇదేమి ఆయుర్వేదం కాదు, ఔషధం కాదు. ఆయుర్వేద ఔషధము పథ్యం చేయాలి అట్లా ఏముండదు. ఇది తినే ఆకుకూరే. ఊర్లల్లో అయితే చిలకల్లో ఉంటుంది కదా, బాగా తీసుకెళ్ళి తినే వాళ్ళు వాళ్ళండి. ఇంతకుముందు దీని గురించి చక్కగా తెలియక మేము తినేవాళ్ళం కాదు. ఇప్పుడు ప్రతిదీ యూట్యూబ్ వచ్చినప్పటి నుంచి అవగాహన అనేది వచ్చింది. ఒకసారి తిని చూస్తే చాలా బాగుంది, వండి చూశాను, బాగుంది. అప్పటి నుంచి ఇంకా వండుతూ ఉన్నాను. ఇది కిడ్నీకి చాలా మంచిదంటే రోడ్డు మీద దొరికినప్పుడు తీసుకొచ్చి వండానండి, చాలా బాగా అనిపించింది. పెసరపప్పు ఉంటుంది కదా, దానిలో కూడా వేసి వండొచ్చు. పొడి పొడిగా చెక్కలు చెక్కలుగా పప్పు మెత్తగా ఉడకకుండా మన అట్లా వండుకోవచ్చండి. పప్పుతో పాటే ఈ ఆకు వేసి టూ మినిట్స్లో అయిపోతుంది. ఈ ఆకుకూర కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.